Shot okay. So hi guys, welcome back to my channel M Lakshmi Shannu. ఇవాళ మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే, సో అనుకున్నదొక్కటి అయినదొకటి మేకింగ్ వీడియో అయితే చేస్తాను నేనైతే చెప్పేసాను కదా. సో అదైతే నేను ఇవాళ అయితే చేయబోతున్నాను అనమాట. ముందు late, let's start our today's video. ఇప్పుడైతే నేను డైలాగ్స్ అయితే ప్రిపేర్ అవుతున్నాను అనమాట. సో ఇవైతే డైలాగ్ పేపర్స్ అన్నమాట. సో ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న డైలాగ్స్ ఇవన్నీ అయితే చదువుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో డైలాగ్స్ అయితే ఉన్నాయో చూసిద్దాము. మన డైరెక్టర్ గారు అయితే రాశారనమాట. నా సీన్స్ నా సీన్ నా సీన్ అమ్మయ్య, ఫస్ట్ పేపర్లో ఉంది వాళ్ళ నా సీన్. నిన్ను నా నడుము కొట్టి నన్ను ఇంతలే ఏడిపిస్తాడా? ఈ రోజు వాడి పని ఎలాగన్నా చెప్పాలి. ఏం చేద్దామబ్బా? ఐడియా. ఏం చేద్దాం? ఐడియా చెప్పను, మీరే చూడండి. ఈ పెన్స్ అక్కడ పాడేస్తే సరిపోతుంది. ఆపే. Stop.
Shot ready, come fast.
అబ్బా, షార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా షూటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట పార్ట్ టూది. సో ఇంకెందుకు లేట్, వెళ్ళిపోదాం. సో నేనైతే ఇది నార్మల్ జస్ట్ మేము ఫస్ట్ వాళ్ళ అయితే డైలాగ్స్ షూటింగ్స్ మాకు ఫీర్ అది ఉందా లేదని చెక్ చేసుకోవడానికి అనమాట. అందుకే ఈ కాస్ట్యూమ్ తో ఉన్నాను. నెక్స్ట్ మెయిన్ గా నేను వీడియో చేసే దాంట్లో మీకు ఆల్రెడీ పార్ట్ లో రిలీజ్ అయిన కాస్ట్యూమ్ అయితే వేసుకుంటాను అనమాట. సో ఇంకెందుకు లేట్, మనమైతే డైరెక్టర్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. లైట్స్.
Lights, camera, action.
నిన్ను నా నడుము కొట్టి నన్ను అంతలే ఏడిపిస్తాడు కదా. ఈ రోజు వాణ్ణి ఏదన్నా చెయ్యకపోతే నన్ను అస్సలు ఊరుకోలేను. ఏం చెయ్యాలి?
Cut, cut, cut.
Lights, camera, action. అబ్బా, నిన్ను నా నడుము ఉడగట్టి నన్ను ఇంతలే ఏడిపించాడే. ఈ రోజు వాడి మీద పగ తీర్చుకోపోతే నేను అస్సలు ఊరుకోలేను. ఏం చెయ్యాలబ్బా? ఐడియా. నా నడుమైతే ఇంకా నొప్పి వచ్చేస్తుంది. ఏం చేద్దాం? ఏమని ఆలోచించాలో నాకేం అర్థం అవ్వట్లేదు. వాడి మీద ఏమని ఏం చేయాలో నాకు కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఐడియా నేను చెప్పను, మీరే చూడండి. నేను జారినప్పుడు పడ్డాడే. Cut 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 cut. నేను అక్కడ పెన్స్ వేసినప్పుడు వాడు జారలేదు. అసలు ఎందుకు జారలేదు? నేను కరెక్ట్గానే అంత అరేంజ్ చేసి పెట్టాను కదా. ఒకసారి మనం కూడా ట్రైల్ వేద్దాం ఉండు. Cut cut. Short okay. నాకు కనీసం లంచ్ తినడానికి కూడా అవకాశం దొరకట్లేదు గాయస్. సో ఇదంతా అది ఉందన్నమాట. మా డైరెక్టర్ అయితే వెళ్ళిపోయాడు, మా కెమెరామ్యాన్ కూడా వెళ్ళిపోయాడు అనమాట. సో ఇంక నేను షన్ను అయితే ఉన్నామన్నమాట. మా కో మా కో డైరెక్టర్ అయితే అక్కడి నుంచి వెళ్ళారా లేరు. సో మా డబ్బింగ్ ఆర్టిస్ట్ అయితే ఉన్నాడు. సో డబ్బింగ్ ఆర్టిస్ట్ అంటే నేనే ఎలాగో మేమే ఎలాగో డబ్బింగ్ చెప్పేసుకుంటాం మా వాయిస్ ఎవరు.
వస్తా.
సో వాళ్ళు దానికి ఎడిటింగ్ చేసి ఎక్సెట్రా ఎక్సెట్రా వేరే వాయిసెస్ కూడా పెడతారు అనమాట డబ్బింగ్ ఆర్టిస్టులు. సో ఇంకా నా సీన్స్ అయితే ఈ రోజుకి అయిపోయాయి అనమాట. పార్ట్ త్రీ సీన్స్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.
ఇవి అయితే నా డైలాగ్స్ పేపర్స్ మాట. ఇంకోండి, ఇవి అయితే నాకు అనుకున్నదొకటి అయినది, ఇంకొకటి పార్ట్ టూ డైలాగ్స్ పేపర్స్ మాట. సన్నీ అయితే మీకు చూపిస్తుంటాడు. ఇది నా పేపర్స్ మాట. నాదైతే సెకండ్ పేజ్ లో అవుతుంది. ఫస్ట్ పేజ్ లో అయితే సన్నీది అయితే ఉందన్నమాట. ఇంకా సెకండ్ పేజ్ అయితే ఓకే, ఇప్పుడైతే డైలాగ్స్ అయితే ప్రిపేర్ అయ్యి సన్నీది కూడా నాకైతే వాయిస్ ఓవర్ అయితే వస్తుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు నాది కూడా చేసుకుంటాను. ఇది నాది.
షన్ను, షన్ను, ఇదిగో నీకు యూట్యూబ్ నుంచి ఏదో మెసేజ్ వచ్చింది చూడు.
ఆ నాకా? అది నాది కదేమో. ఇది ఇది కాదురా సన్నీ నాది, ఇది నేనే తయారు చేసుకున్నాను.
అవునా, సరే అయితే.
ఈడేదో నా మీద ప్లాన్ వేసాడు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి రోయ్.
షన్ను గారు రావాలి గమ్మున, ఇక్కడ షార్ట్ రెడీ అయిపోతుంది.
వచ్చేస్తున్నాను డైరెక్ట్ గారు. ఏంటి పిలిచారు?
షార్ట్ రెడీ అయిపోయింది.
సన్నీది అయిపోయిందా?
తన సీన్స్కి వెళ్ళిపోయి తన సీన్స్ చేసుకుని లంచ్కి వెళ్ళిపోయాడు.
ఓకే, ఇంకా నేనే కదా చేసేస్తాం, పదండి.
Lights, camera, action.
ఏం సన్నీ పిలిచావు? ఏం పిలిచావే?
నీ ఫోన్ నుంచి మెసేజ్ ఏదో వచ్చింది చూడు యూట్యూబ్ దగ్గర నుంచి.
ఇది నా ఫేక్ సన్నీ, ఇది ఫేక్ సన్నీ.
అవునా, సరే అయితే వెళ్ళు.
ఇది ఏదో నా మీద.
షణ్ముఖ్ గారు షార్ట్ వన్ ఓకే అండి, షార్ట్ టూ కి డైలాగ్స్ ప్రిపేర్ అయిపోండి.
Okay okay,
Shot two taking, lights, camera, action.
ఈడేదో నా మీద ప్లాన్ వేసున్నాడే, ఏంటో చూద్దాం. ఇదేంటి మ్యాట్ ఎత్తగా ఉంది ఎందుకు? ఏంటండి పిలిచావు?
మళ్ళీ నా ప్లాన్ ఫెయిల్ అయిపోయింది. ఏం లేదులే షన్ను, వెళ్ళిపో, కాళ్ళు నొప్పి వస్తుంది, జండు బామ్ రాస్తామని.
ఆహా, రాస్తానికి కోసం పెద్ద.
షణ్ముఖ్ గారు shot two okay, shot three prepare అయిపోండి.
okay ఓకే, నా మీదే ప్రాంక్ చేద్దామని అనుకుంటున్నాడా?
ఓకే,
డైరెక్ట్ గారు చదివిసుకున్నాను, ఇంకా షార్ట్ కి రెడీ అయిపోదామా?
ఆ shot three ready.
Okay.
Light, camera, action.
అమ్మ సన్నిగా నా మీద prank.
Cut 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 cut.
అమ్మ సన్నిగా నా మీదే బోల్తా కొట్టిద్దాం అనుకుంటున్నావా ఇక్కడ?
Cut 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 cut.
ఆహా, సన్నిగా నా మీదే బోల్తా
Cut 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 cut.
అబ్బా సన్నిగా నా మీద బోల్తా కొట్టిద్దాం నన్నే.
Cut.
ఆ మళ్ళీ అమ్మ సన్నిగా నా మీద బో అమ్మ సన్నిగా నాన్నే బోల్తా కొట్టిద్దాం అనుకుంటున్నావా?
Cut.
ఇక్కడ ఛాన్స్ లేదు.
Perfect.
ఓకే, అప్పుడే నా మీద డౌట్ వచ్చిందమ్మా, ఏదో తిరకాస ఆశాలు వేసి ఉంటామని. ఇప్పుడైతే గేమ్ అయితే జరగబోతుంది, చూసి సబ్స్క్రైబ్. ఓకే,
సో గాయస్, మా బ్లూపర్స్ అండ్ అలాగే మా డైలాగ్స్ అవి చూసి చేసుంటారు కదా. సో నాకైతే డైరెక్టర్ అయితే చెప్పారనమాట, షార్ట్ త్రీలో చాలా ఖర్చు అయితే పెట్టేశారనమాట. సో ఇద్దరు యాక్టింగ్ లో ఎవరో పర్ఫార్మెన్స్ అయితే మంచిగా ఉందో చెప్పండి. అండ్ అలాగే ఆంధ్ర క్యూట్ ఫ్యామిలీని కూడా సపోర్ట్ చేయండి. అండ్ అలాగే ఎం Lakshmi shannu ఛానల్ కూడా. సో మీకు కనుక అనుకున్నదొకటి అనేది ఒకటి చూడాలనుకుంటే ఎం లక్ష్మి యూట్యూబ్ ఛానల్లో స్ట్రీమింగ్ అవుతుంది, వెంటనే చూసేయండి. కొద్ది రోజుల్లో మనకి ఓటీటీలో కూడా అయితే వచ్చేపోతుంది.
అలాగే మన ఛానల్ని ఎంతగో సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. వన్ మిలియన్, టెన్ మిలియన్, అలాగే ట్వెల్వ్ మిలియన్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా మాకు
ఇంకా మన మేకింగ్ వీడియోస్ లో ఇది పార్ట్ టూ మేకింగ్ వీడియో అన్నమాట. ఇంకా
ఇంకా మనకే హండ్రెడ్ కే అవ్వలేదు, నేను ఇంకా మిలియన్స్ అనుకుంటున్నాను అంటున్నారా? మీరు హండ్రెడ్ కే చేస్తారని అయితే కోరుకుంటున్నాను. మీరు చేస్తారు, మీ మీద నాకైతే నమ్మకం అయితే ఉంది.
హార్ట్ఫుల్ ట్రస్ట్ అన్నమాట మనకి.
ఓకేనా guys, please subscribe to our my channel. త్వరలోనే రింగ్ లైట్ వీడియో కూడా రాబోతుంది, కంపల్సరీ చూసేయండి.
అండ్ అలాగే మనకి part one making video, part three making video, four making video, grand finale నేను చెప్పక్కర్లేదు.
five అది కూడా మేకింగ్ వీడియో అయితే ఉంది.
సో గ్రాండ్ ఫినాలేకి అయితే మేకింగ్ వీడియో అనేది. సో ఇప్పుడు మేము నెక్స్ట్ వీడియో వచ్చేసి పార్ట్ త్రీ మేకింగ్ వీడియో అయితే చేయబోతున్నాం అనమాట, చూసండి. సో ఎందుకంటే అది పార్ట్ టూ అండ్ త్రీ మేము సేమ్ కాస్ట్యూమ్ తో అయితే చేయబోతున్నాం అనమాట. ఎందుకంటే సో మాకు ఆల్రెడీ మేము అన్ని మేము one two three three parts కి అయితే స్క్రిప్ట్ అండ్ డైలాగ్స్ అయితే రాసుకున్నాం అనమాట. సో ఫస్ట్ పార్ట్ అయితే డైలాగ్స్ అనేవి అయితే మాకు డైలాగ్స్ పేపర్ మిస్ అయిపోయాయి అనమాట. సో మా డైరెక్టర్ గారు కంప్యూటర్ లో ఉందన్నారు ఆయన. సో కంప్యూటర్ లో ఏమాత్రం ఉందో చూద్దాము. సో మా డైరెక్టర్ గారు కంప్యూటర్ లో ఉందన్నమాట డైలాగ్ లిస్ట్ అది. సో ఆయన నాకు తర్వాత ప్రింట్ చేసి ఇస్తామమ్మా అని అయితే అన్నారు. సో ప్రెసెంట్ అయితే మనకి పార్ట్ టూ అయితే అయిపోయింది. Next part three dialogues papers కూడా ఉన్నాయన్నమాట. సో ఆ పార్ట్ త్రీ డైలాగ్స్ పేపర్స్ అయితే చూసేద్దాము.
త్రీ వీడియోలు
ఈ వీడియో అయితే ఇంకా అయిపోలేదు గాయస్, సో ఇంకా ఉంది. సో పార్ట్ త్రీలో నా డైలాగ్స్ ఇందులో పర్టిక్యులర్ గా అయితే బందీ చేశారనమాట పార్ట్ త్రీ కూడా. సో ఇవి వచ్చేసి పార్ట్
ఈ వీడియో ఇక్కడతే ఎండ్ మాట.
అండ్ అవ్వలేదు గాయస్, ఇంకా కంటిన్యూ ఉంది. Part three part two part three making video వచ్చేసి ఒక వీడియోలో అయితే చూపించబోతున్నాం అనమాట. ఇది వచ్చేసి making videos part one.
The next day.
So guys నిన్నైతే మీకు చెప్పినట్టు so part two and three making videos వచ్చేసి ఒకే దాంట్లో చేస్తానని అయితే నేను చెప్పేశాను కదా. సో అది ఇప్పుడు వచ్చేసి పార్ట్ త్రీ అన్నమాట. సో ఇవి వచ్చేసి నా డైలాగ్ పేపర్స్ గాయస్. సో ఇప్పుడు వచ్చేసి నేను డైలాగ్స్ అయితే ప్రిపేర్ అయిపోతున్నాను. ఇంకొక ప్రాంక్ తో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. సో ఇవాళ అయితే సండే కదా, అంటే ఫండే కదా అనుకున్నాను. So stop, take shot. So guys ఇప్పుడైతే డైరెక్టర్ అయితే పిలుస్తున్నారు అనమాట షార్ట్ చేయడానికి. సో మనమైతే వెళ్ళిపోదాం పదండి. So light camera action. So ఇవాళ అయితే ఇంకొక ప్రాంక్ అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. సో షన్ను అయితే రివెంజ్ ప్రాంక్ అయితే చేస్తానంట కదా గాయస్. సో తనకు తెలియకుండా నేనైతే రివెంజ్ ప్రాంక్ అయితే చేసేస్తున్నాను అనమాట. సో ఇవాళ సండే అంటే పండే కదా, షన్నుకి అయితే స్కూల్ అయితే హాలిడే ఇచ్చారనమాట. సో షన్ను డైలీ నైట్ పడుకునే ముందు సాంగ్స్ అయితే వింటూ అయితే పడుకుంటాడు అనమాట. సో తను సాంగ్స్ విన్నాక head phone set, ear buds, mobile అంతా వచ్చేసి మనం దాచిపెడదాము. సో షన్ను అయితే మార్నింగ్ ఎత్తుకుని హడ్డా బిడ్డి హడ్డా బిడ్డి అయితే చేసేస్తాడు గాయస్. సో ఇంకెందుకు late, let's start our today's video. So Shannu అయితే అక్కడైతే అయితే పడుకున్నాడు గాయస్.
అబ్బా ఇంకా నిద్ర వస్తుంది. ఎంతసేపు ఎంతసేపు చూస్తాం ఇంకా? అబ్బా ఎంతసేపు చూస్తాం ఇంకా? లైట్స్ కట్ట కడిసుకుని పడుకుందాం.
సో గాయస్, Shannu అయితే పడుకున్నాడు అనమాట. సో ఈ టైంలోని మనం లైట్స్ అవి కట్టేసి మనం వర్కౌట్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో గాయస్, ఫోన్ అయితే కొట్టేశాను. సో ఇది వచ్చేసి నేను ఇక్కడైతే దాచిపెట్టేస్తాను. సో గాయస్, ఇంక నేనైతే పడుకుని పోతాను అనమాట. నాకు కూడా కొద్దిగా నిద్ర అయితే వచ్చేస్తుంది.
The next morning.
అమ్మాయి ఇంకా మార్నింగ్ అయితే అయిపోయింది గాయస్. సో నేనైతే చెప్పినట్టుగా సో షన్ను అయితే దాచిపెట్టేశాను. సో షన్ను అయితే ఇంకా అట్లా పడుకుని ఉన్నాడు గాయస్, పడుకుని ఉన్నాడు.
ఇంకా ఈ ఇక్కడితో ఇంకా వీడియో ఎండ్.
సో ఈ part two and three making video అయితే ఇప్పటితో అయితే ఎండ్ అయిపోతుంది గాయస్.
మళ్ళీ ఈ డ్రెస్సెస్ తోటే మళ్ళీ మనకి పార్ట్ ఫోర్, పార్ట్ ఫైవ్ మాత్రం కూడా వచ్చేస్తుంది ఒక వీడియోలో. అప్పటి వరకు అప్పటి వరకు స్టే ట్యూన్డ్.
చేసేసేయండి.
लावणे आले मी आज, असं नका बघू अहो येते मला लाज. केला शृंगार.
Audio Jungle.